ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri వాసి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్ ఆధ్వర్యంలో వెంకటగిరికి జీవనం కోసం వచ్చిన పేద ప్రజలకు అల్పాహారమును పంపిణీ చేశారు. వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి కృప ప్రజలందరిపై ఉండాలని మనసారా కోరుకుంటున్నానని, నా వంతు సేవా కార్యక్రమాలను నిరుపేదలకు ఎల్లప్పుడూ నిర్వహిస్తూ ఉంటానని ఏపీపీ ప్రకృతి కుమార్ అన్నారు. నేను చేస్తున్న సేవా కార్యక్రమంలో స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యుల ప్రోత్సాహం ఎంతో ఉందని వారిని ఎప్పటికీ మర్చిపోలేనన్నారు.
నా తల్లిదండ్రుల స్ఫూర్తితో నా గురువు అడపాల మురళి తెలియజేసిన మాటలను ఆదర్శంగా తీసుకుని నా వంతు సేవా కార్యక్రమాలను పేదలకు నిర్వహిస్తున్నానని ఏపీపీ ప్రకృతి కుమార్ అన్నారు.
నిరు.
పేదలకు అండగా ఉంటానన్నారు.
ఓం నమో రుద్రకాళి భద్రకాళి ప్రచండకాళి శ్మశానకాళి రక్తచందనధారణి త్రిలోక సంచారిణి త్రిభువని విశ్వధాత్రి. ఓం నమో శ్రీ దక్షిణ కాళీ మాతా శిరసా నమామి. ఓం నమో శ్రీ కాళభైరవాయ నమః, వటుక భైరవాయ నమః, అసితాంగ భైరవాయ నమః, రురు భైరవాయ నమః, భూత భైరవాయ నమః, భూత ప్రేత పిశాచ వినాశన భైరవాయ నమః, శత్రు వినాశన భైరవాయ నమః, శత్రు సంహార భైరవాయ నమః, ఓం స్వర్ణాకర్షణ భైరవాయ నమః, ఓం నమో వటుక భటుక భైరవాయ నమః శిరసా నమామి. ఓం నమో శ్రీ దక్షిణ కాళీమాత శిరసా నమామి. ఈరోజు మన వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యుల యొక్క సహకారంతో మరియు వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క ఆదేశానుసారము, కాలభైరవుని యొక్క కృపా కటాక్షంతో, కాళికామాత యొక్క సూచన మేరకు ఈరోజు అనగా ఆదివారం మేమందరం అంటే వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యం యొక్క సిద్ధాంతం మానవ సేవయే మాధవ సేవ అనే యొక్క సిద్ధాంతంతో వెంకటగిరి పోలేరమ్మ తల్లి యొక్క జాతరకు సదూర ప్రాంతాల నుంచి బ్రతుకు జీవనాని కోసమై, పొట్ట కూటి కోసమై సదూర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి సంచార జీవులు వారి యొక్క కుటుంబ సభ్యులకు, అతి ముఖ్యంగా స్త్రీ శక్తి స్వరూపాలకు, చిన్నపిల్లలకు ఈరోజు ఆదివారం ఉదయాన్నే మేమందరము కూడా అల్పాహార విందును పంపిణీ చేయటము నిజంగా మాకు పోలేరమ్మ తల్లి ఇచ్చినటువంటి ఒక అవకాశంగా భావిస్తున్నాం. ఎందుచేతంటే ఈరోజు ఈ యొక్క అల్పాహార విందు కార్యక్రమాన్ని మేము నిర్వహించామంటే నిన్నటి దినం అంటే శనివారం రాత్రి మూకుమ్మడిగా అలుపరగకుండా వర్షం కురటం చేత ఆ సంచార జీవుల యొక్క కుటుంబాలు వారి యొక్క వ్యాపారం సరిగా జరగకపోవడమే కాకుండా వాళ్ళు మానసికంగాను మరియు శారీరకంగాను చాలా కృంగిపోయి మానసిక వేదనతో మరియు అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ వ్యాపారం సరిగా జరగక రాత్రి కూడా అంటే శనివారం రాత్రి సరిగా నిద్ర పట్టక జబ్బులు మరి జ్వరాలతో మరియు జలుబులతో చాలా ఇబ్బంది పడుతున్నారని తెలిసి ఉదయాన్నే వాళ్ళు వారు ఏర్పరచుకున్నటువంటి ఆ యొక్క టెంటుల్లో కూడా వీరు అల్పాహార విందును చేసుకోలేనటువంటి దీనస్థితిలో ఉండటము మేమందరము కూడా గమనించి అతి ముఖ్యంగా పోలేరమ్మ తల్లి మాకు సందేశాన్ని ఇవ్వటం చేత ఈరోజు ఉద ఉదయాన్నే మా యొక్క స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యుల యొక్క సహకారంతో అల్పాహార విందును మేమందరం కూడా ఉదయాన్నే, అంటే సూర్యుడు ఉదయించక ముందే మేమందరం కూడా సిద్ధం చేసుకొని ఉదయాన్నే ఎనిమిది గంటలకు ఆ పరమాత్మ స్వరూపులైనటువంటి కష్టజీవుల శ్రమజీవుల యొక్క కుటుంబాలకు వారి యొక్క పిల్లలకు కూడా పోలేరమ్మ తల్లి యొక్క ఆదేశానుసారం మేము వారి యొక్క ఆకలి బాధలను తీర్చటం సాక్షాత్తు ఆ యొక్క పరమాత్ముడి యొక్క మరియు ఆ కాళికా తల్లి యొక్క ఆ పోలేరమ్మ తల్లి యొక్క ఆకలిని తీర్చినట్లుగా మేము భావిస్తున్నాం. ఎందుచేతంటే మనిషికి అగ్నిహోత్రి అనేది ఆకలి కాబట్టి అటువంటి ఆకలిని అంటే ఆ అగ్నిహోత్రిని చల్లార్చడం అనేది నిజంగా మాకు ఆ పోలేరమ్మ తల్లి ఇచ్చినటువంటి ఒక అవకాశంగా మేము భావిస్తున్నాం. ఎందుచేతంటే కొంతమంది వ్యక్తులు ఉంటారు, వాళ్ళు జీవించేదే బ్రతికేదే తినేదానికోసం. కాబట్టి కొంతమంది ఉంటారు బ్రతుకుతూ ఉంటారు, జీవిస్తూ ఉంటారు, ధర్మబద్ధంగా జీవిస్తూ కేవలం అగ్నిహోత్రిని అంటే ఆకలిని తీర్చుకునేందుకు మాత్రమే వాళ్ళు జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అలా కాక కొంతమంది తిండి కోసమే బతుకుతూ ఉంటారు. ఉదయం నుంచి రాత్రి నిద్రపోయేంత వరకు నిద్రలో కూడా తిండి వ్యాపారంతో ఇది తినాలి అది తినాలని కేవలం తిండి కోసమే బతుకుతూ జీవిస్తూ చివరికి చచ్చిపోతూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తుల గురించి మనము ఆలోచించడము, డిస్కస్ చేయడము వేస్ట్. మనిషి బ్రతుకుతాడు, జీవిస్తాడు. ఆహారం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి తినే ఆహారము సాత్విక ఆహారము తినటం వల్ల మనకి చాలా పుణ్యము, మనలో ఉన్నటువంటి అగ్నిహోత్రి కూడా చల్లారుతుంది. అంతేగా చెడి బడి తిని తినేసి వాళ్ళు ఎవరో చేసారు వీళ్ళు ఎవరో చేసి తినేటి తిని అరక్క జబ్బులు తెచ్చుకునే దానికన్నా కూడా సాత్విక ఆహారము తినటం చేత, అంటే తినేటప్పుడు మనము తినేటప్పుడు ఆహారాన్ని అది ఏ ఆహారమైనా కావచ్చు, అతి ముఖ్యంగా సాత్విక ఆహారం మనం సేవించేటప్పుడు భగవతార్పిత పూరితమైనటువంటి భక్తితో నిజంగా మనలో ఉన్నటువంటి అగ్నిహోత్రి ఆకలిని మనం చల్లార్చేందుకు ఇంత మితాహారం తినడం చేత సాక్షాత్తు ఆ యొక్క మితాహారం జీర్ణం కావటం చేత అది భగవంతుడికి మనము అర్పించిన వ్యక్తిగా మనము భావిస్తాం. ఈరోజు ఈ యొక్క సేవా కార్యక్రమం సాక్షాత్తు మేమందరం కూడా ఆ భగవంతుడికి యొక్క ఆకలి బాధను తీర్చినట్లుగా మేము భావిస్తున్నాం. కాబట్టి ఈరోజు ఈ యొక్క సేవా కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యునికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సంవత్సరము వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి జాతర అంగరంగ వైభవంగా చారిత్రాత్మకంగా జరిగింది, ఎటువంటి అంతరాయాలు అవరోధాలు లేకుండా. కాబట్టి ఈ యొక్క జాతర నిర్విఘ్నంగా మరియు నిర్విరామంగా చారిత్రాత్మకంగా జరిగినందుకు ఎంతోమంది వ్యక్తులు శక్తుల వలె కృషి చేసి ఉన్నారు. కాబట్టి నా యొక్క దృష్టిలో మాత్రం ఈ యొక్క జాతర అంగరంగ వైభవంగా జరగడంలో కీలక పాత్ర వహించినటువంటి స్త్రీ శక్తి స్వరూపాలకు, అంటే పోలేరమ్మ తల్లిని త్రికరణ శుద్ధిగా అంతఃకరణ శుద్ధిగా భక్తి భావం చేత మనసులో నిలుపుకొని శరీరాన్ని దేవాలయంగా భావించుకొని జాతర ముందు నుంచి కూడా శరీరాన్ని మరియు గృహాన్ని కూడా శుద్ధి చేసుకొని ఎవరైతే స్త్రీశక్తి స్వరూపాలు పోలేరమ్మ తల్లిని వారి యొక్క గృహంలో ఇరవై ఐదు ఇరవై ఆరో తేదీల్లో కొలువై ఉంచి వేపాకు తోరణాలతో అంబళ్ళు పంపిణీ చేసి అమ్మవారి మొక్కుబడులు తీర్చుకున్నారు. అటువంటి స్త్రీశక్తి స్వరూపాలందరూ కూడా నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరొక కీలక వ్యక్తులు కూడా ఈ యొక్క వెంకటగిరి పోలేరమ్మ జాతరలో ప్రముఖ పాత్ర వహించి ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. వెంకటగిరి పారిశుధ్య కార్మికులు మరియు వెంకటగిరికి సదూర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి పారిశుధ్య కార్మికులు కూడా అమోఘమైనటువంటి కీలకమైనటువంటి పాత్రను కూడా ఈ యొక్క వెంకటగిరి జాతర నిర్విఘ్నంగా జరగడంలో ప్రముఖ పాత్ర వహించి ఉన్నారు. ఎందుచేతనంటే వీరు జాతర ముందు నుంచి, జాతర జరిగేటప్పుడు, జాతర అయిన తర్వాత కూడా ఈ యొక్క వెంకటగిరిలో ఉన్నటువంటి పారిశుధ్యాన్ని మరియు చెత్త చెదారానంతా కూడా క్లీన్ చేసి పర్యావరణాన్ని పరిరక్షిస్తూ పంచభూతాలను కూడా వాళ్ళు నిరంతరం పరిరక్షిస్తున్నారు. కాబట్టి వెంకటగిరి జాతర నిర్విఘ్నంగా జరగడంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి ప్రముఖులకి ప్రముఖులు, విఐపీలకి very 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 important persons అయినటువంటి వెంకటగిరి పారిశుధ్య కార్మికులు కూడా నా యొక్క పాదాభి వందనాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా కొంతమంది అజ్ఞానులు, మూర్ఖులు, అసమర్థులు అంటారు. ఏమంటారంటే జాతర కొంతమంది వ్యక్తుల ద్వారానే జరిగిందని అనడం మాత్రం వారి భ్రమ, వారి యొక్క అపోహ. వెంకటగిరి జాతర అనేది సమిష్టి కృషి ఫలితంగా, అంటే వెంకటగిరిలో పుట్టి పెరిగినటువంటి మన తాతలు, ముత్తాతలు, మనము, మన కుటుంబ సభ్యుల యొక్క పూర్తి సహకారంతోనే వెంకటగిరి జాతర ప్రతి సంవత్సరం కూడా నిర్విఘ్నంగా జరుగుతుందో కాదు. ఈ యొక్క వెంకటగిరి జాతర జరగడంలో డబ్బు, అధికారాలు, పదవులు, కీర్తులు, సరిసంపదలు, భోగభాగ్యాలు ఇవేమి కూడా తొలతోగవు. కేవలం భగవతార్పిత పూరితమైన భక్తితో ఎవరైతే పోలేరమ్మ తల్లిని ఆచార సాంప్రదాయబద్ధంగా పూజిస్తారో అటువంటి వ్యక్తుల యొక్క పూర్తి సహకారంతోనే ఈ యొక్క జాతర నిర్విఘ్నంగా జరుగుతూ ఉంటుంది, జరుగుతూ ఉండబోతుంది అనేది మాత్రము నగ్న వాస్తవ రూపమైనటువంటి సత్యం. కాబట్టి ప్రతి సంవత్సరంలో మన యొక్క వెంకటగిరి జాతర నిర్విఘ్నంగా జరగడంలో కీలక పాత్ర వహిస్తున్నటువంటి పరమాత్మ స్వరూపాలైనటువంటి శ్రీశక్తి స్వరూపాలకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా వెంకటగిరి మున్సిపల్ పారిశుధ్య కార్మికులకు మరియు ప్రభుత్వంలోని ఇంకా ఇతరితర యంత్రాంగంలో ఉన్నటువంటి అధికారులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది ముఖ్యంగా వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యులకు కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుచేతనంటే వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యుల యొక్క సహకారంతో ఇరవై ఐదు ఇరవై ఆరో తేదీలో కూడా ఉచిత సంచార వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసి భక్తులకు మరియు సంచార జీవులకు కూడా వీరు మొబైల్ వాహనాల ద్వారా స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యులు డాక్టర్ల యొక్క బృందం చేత ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించడమే కాకుండా మందులను మరియు టాబ్లెట్స్ను, సిరప్లను కూడా పంపిణీ చేసినందుకు కూడా వెంకటగిరి స్వామి వివేకానంద యువసేన సభ్యులకు కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతి ముఖ్యంగా నా యొక్క పాదాభివందనాలు ఎవరికి తెలియజేస్తున్నానంటే వెంకటగిరి మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో అరవై డెబ్బై సంవత్సరాలు పైబడినటువంటి వయోవృద్ధులకు కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుచేతంటే వారి యొక్క సంకల్ప సిద్ధి చేతనే వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి జాతరగా జరిగింది అనే దానికి మాత్రం నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. Thank you very much one and all who are participating in the greatest social historical service oriented program which was organized and conducted today herein. Thank you very much.